Hello guys,
Let's go.
ఎక్కడికో ఏంటో చెప్పవా?
చెప్తా చెప్తా దానికంటే ముందు welcome to our channel. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? రేయ్ నువ్వన్నా చెప్పు, నన్నైనా చెప్పనివ్వు.
అమ్మ అమ్మ ప్లీజ్ నేను చెప్తానమ్మా.
సరే అయితే కానివ్వు.
హే గర్ల్స్, మీరందరూ చార్లీ మూవీ చూసారా? అదే ఒక చిన్న పప్పి ఉంటుంది, దానికి స్నోలో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. దాని కోరికని హీరో నిజం చేస్తాడు కదా. స్నో మౌంటైన్స్కి వెళ్ళి జాయ్ జాయ్ ఆడుకుంటాడు. ఆ మూవీ చూశాక నాకు ఒక డౌట్ వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా స్నో ఉంటుందా? నిజంగా ఉంటుందా అమ్మా?
ఇలాంటి క్వశ్చన్ అడిగేసరికి వాడి డౌట్ తీర్చక తప్పలేదు. అందుకే వాడి కోసం మనాలి ట్రిప్ని ప్లాన్ చేసాం. అడిగిన వెంటనే వెళ్తే ఏముంటుంది కిక్ కదా. అందుకే వాడి బర్త్డేని లాస్ట్ ఇయర్ మేము మనాలిలో ప్లాన్ చేసాం, to fulfil his dream of seeing snow mountains. నిజంగా స్నో ఉంటుందా? అలాగైతే మనకు వర్షం పడకుండా స్నో పడొచ్చు కదా. ఎందుకు మనకు వర్షం పడుతుంది, వాళ్ళకెందుకు ఐస్ ఉంటుంది, అసలు అది ఐసేనా? ఇలాంటి గుట్టలు గుట్టలు డౌట్స్ ఎవ్రీ సింగిల్ డే అడుగుతూనే ఉండేవాడనమాట. సో మనకున్న రెస్పాన్సిబిలిటీస్లో ఇదొక చిన్ని బుజ్జి రెస్పాన్సిబిలిటీ. వాడడిగే బుజ్జి క్వశ్చన్ని తీర్చడానికి ఎక్కువ ఆలోచించాలనిపించలేదు. అందుకే హైదరాబాద్ టు ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేసాం. విత్ ఇన్ టూ అవర్స్లో ఢిల్లీ రీచ్ అయిపోయి ముందుగా అయితే ఢిల్లీలో ఫేమస్ అయిన బ్రేక్ఫాస్ట్ చోలే భటూరిని తిన్నాము. మీరు నమ్మరు, టేస్ట్ చాలా చాలా బాగుంది. ఎలాగో ఢిల్లీ వచ్చేసాం కదా, సో మార్నింగ్ అంతా మేము ఢిల్లీలో ఫేమస్ అయిన కొన్ని టూరిస్ట్ అండ్ హిస్టారిక్ ప్లేసెస్ని కవర్ చేసాం. అలానే ఆగ్రాకి వెళ్ళిపోయి తాజ్మహల్ని కూడా చూసేసాం. నైట్ అయిపోగానే మనాలి బస్ రెడీగా ఉంది, ఎక్కేసి మనాలికి స్టార్ట్ అయిపోయాం. అయితే ఇక్కడ మేము ఎలాంటి ట్రావెల్ ఏజెన్సీస్, ట్రావెల్స్ వాళ్ళతో వెళ్ళలేదు. మేము ప్లాన్ చేసుకుని వెళ్ళాం కాబట్టి ఇక్కడ మీకు ఐటనరీ గురించి సపరేట్గా మెన్షన్ చేయటం లేదు. సో ఇలా నైట్ అంతా మేము మనాలి బస్లో జర్నీ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వ్యూస్ ఇలా ఉన్నాయన్నమాట. నార్మల్గా బస్ జర్నీలో మనకు టికెట్, వాటర్ బాటిల్ ఇస్తారు కదా, అయితే మనాలి బస్లో కొన్ని ప్లాస్టిక్ కవర్స్ కూడా ఇచ్చారు. ఎందుకబ్బా అనుకున్నా, ఆ ఘాట్ రీజన్ అంతా తిరిగాక తెలిసింది వామిటింగ్స్ అవుతాయని. సో ఇక్కడైతే మాకిచ్చిన పాలిథిన్ కవర్స్కి న్యాయం జరిగిందనమాట. అలా జర్నీ చేస్తూ ఫైనల్గా మనాలి రీచ్ అయిపోయాం. సో మేము ముందుగానే బుక్ చేసుకున్న హోటల్కి అయితే రీచ్ అయ్యాము. మనాలికి వచ్చిన ఎగ్జైట్మెంట్ అయితే బాగా పెరిగింది. అయితే మాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నార్మల్గానే ఈ హిల్స్ ఈ మౌంటైన్స్ ఉన్నాయి కానీ స్నో ఎక్కడా లేదే అని అనుకుంటూ ఉన్నాం. మీరు నమ్మరు, ఇక్కడ మీకు కనిపించే దానికంటే వాతావరణం అక్కడ చాలా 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 చల్లగా ఉంది. ఎంత చల్లగా ఉందంటే మా వేలు భయంకరంగా ఫ్రీజ్ అయ్యేలాగా. అలా మేము ఈ హోటల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మాకు ఎదురుగా ఉన్న మౌంటైన్స్లో అట్ the tip మాకు స్నో కనిపించింది. మీరు గమనిస్తే అక్కడ వైట్ కలర్లో టిప్ ఆఫ్ the mountains పైన కనిపిస్తున్నదంతా స్నో అన్నమాట. సో ఇంత దూరం వచ్చాక ఆ కొద్ది స్నోని చూసి కూడా మేము బాగా ఎగ్జైట్ అయిపోయాం. ఫైనల్లీ మనాలికి వచ్చేసాము, మంచు చూసాము అన్న ఎగ్జైట్మెంట్లో ఆ హోటల్ ఏరియానంతా, ఆ అంబియన్స్నంతా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఇక్కడ సీజనల్గా ఉన్న చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నది క్రీపర్ రోజెస్ అన్నమాట. ఇది కనుక మనము ఏప్రిల్ లాంటి సీజన్స్లో చూసాము అని అంటే అక్కడ బాల్కనీ రీజియన్ మొత్తము గుత్తులు గుత్తులుగా రోజ్ ఫ్లవర్స్తో నిండిపోయి మంచి ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది. సో హోటల్ ఎంటర్ అయిన తర్వాత వీవ్ ఇలా ఉంటుందన్నమాట. అంబియన్స్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, వాళ్ళ రిసీవింగ్ చాలా బాగుంది. So this is our room. మాకు ఇచ్చిన రూమ్ ఇది. అండ్ ఈ రూమ్ వాష్రూమ్ ఫెసిలిటీస్ దగ్గర నుంచి ఆ హాల్ ఎలా ఉంది, మాకు ఇచ్చిన బాల్కనీ ఎలా ఉంది, మీకు అదంతా నేను ఈ వీడియోలో ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారంటే ventilated bedroom area with balcony view. So ఆ బాల్కనీ వ్యూ అనేది ఏంటిది అన్నది కూడా మీకు చూపిస్తాను. బాల్కనీ గురించి ఇంత పర్టికులర్గా చెప్పడానికి రీజన్ ఏంటో తెలుసా? ఇలాంటి ఒక వ్యూతో నిద్ర లేయాలి అన్నది నేను రాసుకున్న డ్రీమ్స్లో ఇదొకటి అనమాట. అలాంటి ఒక రోజు నా జీవితంలో వచ్చేసింది. సో మౌంటైన్స్ని ఎదురుగుండా చూస్తూ సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తూ నిద్ర లేవాలి అని ఎవరికి ఉండదండి ఇలాంటి కోరికలు. సో అలా నేను ఆ రోజు కాస్త రెస్ట్ తీసుకొని మార్నింగ్ వ్యూని అయితే చాలా చాలా ఎంజాయ్ చేసి ఆ యూనివర్స్కి నా గ్రాటిట్యూడ్ని అంతా చెప్పేశాను. అలా ముందుకెళ్ళి చూస్తే మనం వచ్చిన రోజు కంటే ఇవాళ మౌంటైన్స్ పైన స్నో ఇంకాస్త పెరిగింది. So let's hope for the best. Next next రాబోయే రోజుల్లో మేము స్నోని చూస్తాము అన్న ఒక ఎక్స్పెక్టేషన్తో అయితే మా రోజుని స్టార్ట్ చేశాము. చాలా చల్లగా ఉండటం వల్ల సన్లైట్లో విటమిన్ డి కోసం బయటికి అలా వచ్చేసి వేవ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. చకచకా ఫ్రెష్ అయిపోయి హోటల్లో వాళ్ళే ప్రొవైడ్ చేసే బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఇవాల్టి ఫస్ట్ టూరిస్ట్ స్పాట్ అయిన హిడింబాదేవి టెంపుల్కి వచ్చేసాం. మనాలిలో ఇదొక ఫేమస్ టూరిస్ట్ స్పాట్ అన్నమాట.
అమ్మ అమ్మ నేను చెప్తా.
సరే అయితే కానివ్వు.
ఈ టెంపుల్ దగ్గర కొత్త కొత్తవి చాలా చూశాను గాయ్స్. ఈ యాక్ మా టెక్స్ట్ బుక్లో కూడా ఉంది తెలుసా? Why is why yak yeah yeah yak.
ఈ హిడింబాదేవి టెంపుల్ని దుంగారి టెంపుల్ అని కూడా అంటారు. సో మనాలిలో ఇది చాలా ఫేమస్. ఇది చాలా చాలా పురాతనమైనది అండ్ చెక్కతో కట్టడం వల్ల చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. పగోడా స్టైల్లో కట్టారు. అంటే ఎలా చెప్పొచ్చు, టైర్డ్ మోడల్ అన్నమాట. అంటే tier one, tier two, tier three అలా చెక్కను ఒకదానిపైన ఒకటి పేరుస్తూ ఒక చక్కటి ఆకృతికి తీసుకొని వచ్చారు. సో ఇక్కడ ఈ హిడింబాదేవి కోసం ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేశారు. అక్కడే ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారు అన్న డౌట్ వచ్చింది. సో అక్కడ రాసిన ఇన్స్క్రిప్షన్స్ ప్రకారం Somewhere around fifteen fifty three ఆ టైంలో ఆ హిడింబాదేవి మెడిటేట్ చేసిన ప్లేస్ అంట అది. సో అక్కడ ఆమె గుర్తుగా ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేశారు. సో ఇక్కడ కనిపిస్తున్నది వాహనం అవ్వచ్చు లేదా కాపలదారు అనుకోవచ్చు. అయితే ఈ టెంపులే కాకుండా మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద దేవదారు వృక్షాలు ఉండటం. చాలా కన్నుల పండుగగా ఉంటుంది చూసేందుకు, చాలా గ్రీనరీ. అండ్ టెంపుల్ లోపల మనం కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. అయితే క్యూ లైన్ పాటిస్తూ చాలా సైలెంట్గా మనము ఆ దర్శనం చేసుకోవాలి. అయితే ఆ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు సైడ్లో మీకు ఇలాంటి స్కెలిటన్స్, స్కల్స్ కనిపిస్తాయి. సో వామ్మోయ్ అనుకున్నాం, కానీ అవన్నీ నిజంగా నిజమైన యానిమల్స్ యొక్క స్కల్స్ అండ్ స్కెలిటల్ బోన్స్ అన్నమాట. సో చాలా వింతగా అనిపించింది. వెంటనే గుర్తొచ్చింది, ఓకే తిను రాక్షస జాతికి చెందిన ఒక విమెన్ కాబట్టి ఈ మాత్రం ఉంటుందిలే హైప్ అని అనుకున్నాము. సో అయితే చాలా చాలా బాగుంది గైస్ అక్కడ టెంపుల్ కానీ, ఆ టెంపుల్కి ఆ వుడ్తో కట్టడం కానీ, ఆ వుడ్ పైన ఆ కార్వింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో లోపల వీడియో అలో లేదు, అందుకే లోపల ఎలా ఉంటుందో మీకు వీడియోలో చూపించలేకపోతున్నాను.
టెంపుల్కి వెళ్ళొచ్చాక మా అమ్మ నాన్న వాళ్ళు మనాలి డ్రెస్ వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంత బాగున్నారు కదా. ఇలా తిరిగి తిరిగి మధ్యాహ్నం అయ్యి లంచ్ టైం అయింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే మనాలిలో క్లబ్ హౌస్ కనిపించింది. క్లబ్ హౌస్లో చాలా యాక్టివిటీస్ కూడా ఉన్నాయి తెలుసా.
సో ఈ క్లబ్ హౌస్ అంటే మీనింగ్ ఏంటంటే చాలా యాక్టివిటీస్, మెయిన్గా indoor activities, fun and food, clothing అన్నీ ఒకే చోట ఉండటం అన్నమాట. సో హిమాచల్ ప్రదేశ్లో ముఖ్యంగా మనాలిలో, మనాలి చుట్టుపక్కల ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ గురించి ఇన్ఫర్మేషన్, అక్కడ ఉన్న ట్రైబ్, వాళ్ళు యూస్ చేసే క్లాతింగ్, వాళ్ళ కల్చర్, దీనికి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుందన్నమాట. అన్ని ఫ్లోర్స్లో ఏమేమి ఉందా అని చూసొచ్చాక కింద అయితే నాకు రైట్ సైడ్లో ఇలా ఒక క్రాఫ్ట్ గ్యాలరీ కనిపించింది. సో హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ ఇక్కడ ఒకే చోట దొరుకుతాయి. క్లాతింగ్, రకరకాల hand bags, key chains, rubber bands, చిన్ని చిన్ని బొమ్మలు, డోర్ మ్యాట్స్, కర్టైన్స్, ఇలా ప్రతిదీ ఊల్తో తయారు చేసి ఉందన్నమాట. మనాలి అన్నది చాలా కూల్ ప్లేస్ కాబట్టి ఇక్కడ వూల్ క్లాత్స్ కానీ, ఊలన్తో చేసిన చాలా వస్తువులు కానీ ఈజీగా రీజనబుల్ ప్రైజెస్కి మనకైతే దొరుకుతాయి. అండ్ మనము ఇలాంటి ఒక ప్లేస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు గుర్తుగా ఏదో ఒకటి తీసుకెళ్తాం కాబట్టి ఇది చాలా మెమరీ క్రియేట్ చేస్తుంది. సో అలా రకరకాల వస్తువులని నేనైతే చూస్తూ ఉన్నాను. లోపలికి వెళ్తే ఆ వైబ్ కానివ్వండి, లేదా ఫ్రేగ్రెన్స్ అండ్ ఇక్కడ కనిపిస్తున్న కలర్స్ చాలా చాలా అట్రాక్టివ్గా అనిపించాయి. ముఖ్యంగా నా అటెన్షన్ని గ్రాబ్ చేసింది మాత్రము ఈ హ్యాండీక్రాఫ్ట్స్, మరి ముఖ్యంగా అక్కడ కనిపిస్తున్న ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అన్నమాట. సో నచ్చినవైతే కొన్ని తెచ్చేసుకున్న గుర్తు కోసము. ఈ క్లబ్ హౌస్లోనే ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉండటం వల్ల ఒక హోటల్లో లంచ్ అయితే పూర్తి చేసాం. అలా అలా ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ జస్ట్ సిటీ ఆఫ్ మనాలిలో అలా రోమ్ చేస్తూ ఉండగా ఇది ఒక టెంపుల్ కనిపించింది. సో టెంపుల్ నేమ్ అంత పర్టికులర్గా గుర్తులేని కానివ్వండి, బట్ ఇది ఒక డిఫరెంట్ డిఫరెంట్ వైబ్ క్రియేట్ చేసింది. అండ్ ఇది ఒక అంగోరా ర్యాబిట్ అన్నమాట. సో మార్నింగ్ మనం విజిట్ చేసిన హిడింబాదేవి టెంపుల్లో ఇలాంటి ఒక ర్యాబిట్ని మనం పట్టుకొని ఫోటో దిగటానికి కూడా వాళ్ళు ప్రైజెస్ చార్జ్ చేశారు. సో ఇక్కడైతే ఫ్రీగా దొరికేసింది. అండ్ ఇక్కడ ఈ వీల్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఈ ఓం మణి పద్మే హం అన్న మంత్రం చెప్తూ ఈ వీల్స్ అన్నిటినీ ఒకసారి రొటేట్ చేసి మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా తీరుతుందని వీళ్ళు బాగా నమ్ముతారనమాట. సో అదే అక్కడ డిస్క్రిప్షన్లో రాశారు కూడా. ఇలా చదివాక ఇంకా గమ్మున ఉంటామా, అందుకే ఆ మన మంత్రంని హమ్ చేస్తూ ఈ మొత్తం వీల్స్ని నేనైతే రొటేట్ చేశాను. రొటేట్ చేసేటప్పుడు ఇక్కడ వీడియోలో చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కానివ్వండి, అవి చాలా బరువుగా ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని చాలా ప్రెషర్ పెట్టి రొటేట్ చేయాల్సి వచ్చిందనమాట. సో అలా కంప్లీట్గా టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసిన తర్వాత టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. నాకైతే ఈ టెంపుల్ ఒక విజిటింగ్ ప్లేస్ లాగా అనిపించింది. సో మన సైడ్ టెంపుల్స్ సేక్రెడ్గా మనం కూర్చొని ప్రేయర్ చేసి అలా ఉంటుంది కదా. సో మైట్ బి మనకు వీళ్ళ కల్చర్ తెలియదు కాబట్టి అసలు ఇక్కడ ఏముంది, దేనికి మొక్కాలి, ఇదేం తెలియదు కాబట్టి జస్ట్ అలా వాళ్ళ యాంబియన్స్ ఎలా ఉంది, వాళ్ళు ప్రేయర్ చేసుకునే దేవతామూర్తుల విగ్రహాలు ఎలా ఉన్నాయి, సో మన గుళ్ళల్లో ప్రవచనాలు ప్రేయర్స్ ఎలా చేస్తారో ఇక్కడ వీళ్ళు కూడా సేమ్ అలానే వాళ్ళ కల్చర్కి సంబంధించిన కొన్ని ప్రేయర్ సాంగ్స్ పాడుతూ ఉన్నారనమాట. సో ఇది మెయిన్ ఐడల్ ఈ టెంపుల్కి. సో చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి ఇక్కడ ప్రేయర్ చేస్తారు. ఇయర్లీ వన్స్ చాలా పెద్ద ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు.
ఇక్కడ నుంచి మేము ఒక పార్కుకి వెళ్ళాం. ఆ పార్కు పేరు ఏం పేరో తెలుసా? వన్ విహార్. మన ఛానల్ పేరు Veena's vihaaram. అలానే ఉంది కదా, రెండు సేమ్ సేమ్ ఉన్నాయి కదా. ఇక్కడ నేను చాలా గేమ్స్ ఆడుకొని చాలా ఎంజాయ్ చేశాను.
Here comes the best part of the trip, the special day.
అమ్మా స్నో స్నో
ఎక్కడ నచ్చిందా?
నచ్చిందమ్మా. Thank you so much అమ్మా. I love you అమ్మా.
I love you too Bujji.
I love you too అమ్మా.
Happy birthday Nani.
Thanks అమ్మా.
Yes, it's his birthday. Morning నిద్ర లేవంగానే బాల్కనీకి వెళ్ళి చూస్తే చిన్నగా స్నోఫాల్. భయంకరంగా ఎక్సైట్ అయిపోయాడు. పరిగెత్తుకొని వచ్చి నా దగ్గర వాడి ఎక్సైట్మెంట్ని అలా షేర్ చేసుకుంటున్నాడు. వాడు హ్యాపీ, మామ్గా నేను డబల్ హ్యాపీ. సో ఇవాళైతే మేము డే టూ మనాలిని కంప్లీట్గా స్నోలో ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేసుకున్నాం. సొలాంగ్ వ్యాలీ అన్న ప్లేస్లో యాక్టివిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ దురదృష్టవశాత్తు స్నో ఎక్కువగా ఉండటం వల్ల సొలాంగ్ వ్యాలీకి వెళ్ళలేకపోయాం. But God has different plans. అందుకే యాంగ్లా అన్న ఇంకొక స్నో పాయింట్కి అయితే వచ్చేసాం. ఈ బ్రిడ్జ్ పైన వెళ్ళేటప్పుడు మా డ్రైవర్ అంతా ఉన్నాడు. దేశముదురులో ఒక సీన్ అయితే ఈ బ్రిడ్జ్ పైన తీశారంట. నాకు అంత ఐడియా రాలేదు, కానీ మీకు గుర్తొస్తే కామెంట్ చేయండి. ఇది ఇంత రాగా ఎందుకు పెడుతున్నాను అంటే స్నోలో ఎంజాయ్ చేయటం ఓకే, కానీ వెళ్ళే రూట్ చాలా చాలా డేంజరస్గా ఉంటుంది. సో యాజ్ it is అందుకే వీడియోని వితౌట్ ఎడిట్ పెట్టేశాను. ఫైనల్లీ లొకేషన్కి అయితే వచ్చేసాం. ఎగ్జైట్మెంట్ మల్టిపుల్ టైమ్స్ పెరిగిపోయింది. చిన్న పెద్ద అందరూ వాళ్ళ వాళ్ళ ఏజ్ని మర్చిపోయి చాలా చాలా ఎంజాయ్ చేయటం స్టార్ట్ చేశాము.
నేను స్నోలో జారుబండ ఆడుకున్నాను తెలుసా తాత? నేను మేమందరం కలిసి చాలా గేమ్స్ ఆడుకున్నాం ఫ్రెండ్స్. అవును కదా తాత, నువ్వు బాగా ఎంజాయ్ చేసినావు కదా, నువ్వు చెప్పు.
అవునరా, చిన్నప్పటి నుంచి నాకు మంచులో ఆడుకోవాలని చాలా ఆశగా ఉండేది. ఈ రోజు అది తీరిపోయిందిరా. నా మనస్సు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను.
మా అందరికీ ఇలా స్నో చూడటం, ఇందులో ఎంజాయ్ చేయటం ఇదే వెరీ ఫస్ట్ టైం అనమాట. అందువల్ల ఎవరి పాటికి వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇలా మనాలికి రావాలి అని ప్లాన్ చేసుకునే ముందు హైదరాబాద్కి అయితే వెళ్ళి ముందుగా ఎలాంటి క్లాత్స్ వేసుకోవాలి, ఎలాంటి షూస్ వేసుకోవాలి అని చాలా యూట్యూబ్ వీడియోస్ హెల్ప్తో మేమైతే కొన్ని ప్లాన్డ్గా వెళ్ళాం కాబట్టి సరిపోయింది. అనుకున్న దానికంటే టెంపరేచర్ అయితే అక్కడ చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో చాలా సరదాగా కనిపిస్తుంది, కానీ టెంపరేచర్ అంత తక్కువగా ఉండటం వల్ల ఇలాంటి ఆల్టిట్యూడ్ రీజియన్స్లో బ్రీతింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఇలా ఆటలు కూర్చొని జారి ఆడుకునేవి చాలా బాగుంటాయి, కానీ నడవాలి పైకెక్కాలన్నప్పుడు బ్రీతింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది. సో మీరు మనాలి ప్లాన్ చేస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి అన్నది ముందే ఒకటికి పదిసార్లు ఆలోచించి అక్కడికి వెళ్ళండి. చుట్టూ వైట్గా స్నో ఉండటం, ఆ పైన కొన్ని కొన్ని చెట్లు గ్రీన్గా ఉండటం, చాలా చల్లగా ఉండటం, మన మనసు ఎంత తేలికవుతుందంటే అందరూ చిన్నపిల్లలు అయిపోయి చాలా చాలా ఎంజాయ్ చేయాలన్న ఉత్సాహం అదంతకదే వస్తుంది. నార్మల్గా మనం తెలుగు మూవీస్లో చూస్తుంటాం కదా, ఒకరికొకరు రొమాంటిక్గా ఐస్ బాల్స్ని వేసుకుంటూ వాటిని క్రాష్ చేస్తూ క్యాచ్ చేస్తూ కావాలని మిస్ చేస్తూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అవన్నీ చూస్తూ పెరిగిన మనకు అది ఒక డ్రీమ్ మూమెంట్ కదా. సో అది కూడా ఫుల్ఫిల్ చేసేసుకున్నాం. ఇలా చూసారా మా బాహుబలి మంచుతో శివలింగాన్ని తయారు చేస్తున్నారు. తయారు చేసి ఊరుకుంటారా, నాకు దీంతో ఒక ఫోటో తీయరా అని చెప్పి దాంతో ఫోటో అడిగి మరీ తీసుకొని చాలా ప్రేమగా దాన్ని ముద్దు పెట్టుకొని చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశారు.
మనాలికి వెళ్ళి ఇలా స్నోలో ఎంజాయ్ చేయాలి అన్నది చాలామందికి వాళ్ళ బకెట్ లిస్ట్లో ఒక డ్రీమ్ డెస్టినేషన్ కదా. అయితే మనాలికి వెళ్ళే ముందు కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. డూస్ వచ్చేసి క్లాతింగ్ అండ్ ఫుట్వేర్. ఖచ్చితంగా మైనస్ టెంపరేచర్స్ని టాలరేట్ చేసే క్లాతింగ్ తీసుకోవటం, స్నో ప్రూఫ్ ఫుట్వేర్ తీసుకోవటం, అంటే ట్రెక్ చేయటానికి స్నో లోపలికి వెళ్ళకుండా మన పాదాలకు ఒక మైల్డ్ టెంపరేచర్ క్రియేట్ చేయగలిగే ఫుట్వేర్ ఉండటం చాలా ఇంపార్టెంట్. ఆ క్లాతింగ్ అండ్ ఫుట్వేర్ కరెక్ట్గా ఉన్నప్పుడే మనం ఆ స్నోని బాగా ఎంజాయ్ చేయగలం, లేదా టెంపరేచర్ని టాలరేట్ చేయలేక రూమ్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. మా ట్రిప్లో ఉమెన్ కంటే జెంట్సే చాలా ఎక్కువ ఎంజాయ్ చేయగలిగారు. Because వాళ్ళు టెంపరేచర్ని చాలా బాగా తట్టుకోగలిగారు. మేమైతే కాసేపు ఆడుకున్న దాని తర్వాత ఇంత చలిని టాలరేట్ చేయలేకపోయాం. ఫైనల్లీ నా డ్రీమ్ మూమెంట్ అయితే రానే వచ్చేసింది. ఏంటనుకుంటున్నారా? ఇలా మంచు పర్వతాల మధ్యలో కూర్చొని వేడి వేడిగా మ్యాగీ తినటం. టూ మినిట్స్లో అయిపోయే ఒక టెన్ రూపీస్ మ్యాగీకి ఇంత హైపా అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. ఇలా మంచు పర్వతాల్లో ఒక్క ప్లేట్ మ్యాగీ తినాలంటే దాని కాస్ట్ ఎయిటీ రూపీస్ నుంచి one twenty rupees per plate charge చేస్తున్నారు. ఎందుకంటే డిమాండ్ అలాంటిది, కరువు అలాంటిది. బట్ ఏదేమైనా ఒప్పుకోవాలి, ఇక్కడ చాలా యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అందులో ఒకటి స్నో స్కేటింగ్. ఆ అబ్బాయికి తోడుగా నడుస్తూ మా నాన్న చాలా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఈ ట్రిప్ మొత్తంలో భయంకరంగా ఎంజాయ్ చేసిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే అది మా నాన్నే అని చెప్తాను నేను. తన చిన్నప్పటి కల ఫైనల్గా నెరవేరినందుకు యూనివర్స్కి అయితే thank you చెప్తున్నారు. ఈవినింగ్ అయితే హోటల్కి రీచ్ అయిపోయి మా నాన్న ఫోర్త్ బర్త్డేని చాలా సింపుల్గా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. అయితే ఇలాంటి ఒక మూమెంట్ని మేము ఎక్స్పీరియన్స్ అవ్వాలి అన్నది ఎప్పటి నుంచో అనుకున్న ఒక కోరిక ఇవాళ తీరిపోయింది. హానెస్ట్గా చెప్పాలంటే స్నోఫాల్ ఇంకొంచెం ఎక్కువగా ఉంటే బాగుండేది అనిపించింది. బట్ నెక్స్ట్ డే ఏమైందో తెలుసా? యూనివర్స్ తదాస్తు అనింది. It's an amazing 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 moment. ఒక అద్భుతం జరిగితే మనకు ఆ పులకరింత ఎలా అయితే ఉంటుందో, అనుకున్న ఒక థింగ్ రియాలిటీలోకి వచ్చి దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు ఆ వైబ్ కూడా అలా ఉంటుంది. స్నో చూడటం ఒక ఎత్తు అయితే, స్నోఫాల్ మంచు కురవటం, ఆ మంచు కురవటాన్ని మేము ప్రత్యక్షంగా చూసి దాన్ని ముట్టుకొని అందులో తడిసి ఎంజాయ్ చేయటం అన్నది వేరే లెవెల్ అన్నమాట. సో మన వైపు వర్షం కురవటం అన్నది సాధారణం కదా. మంచు కురవడాన్ని ఒక్కసారిగా ఇలా చూసేసరికి ఎంత షాక్ అయ్యామంటే అంత హ్యాపీగా కూడా ఉన్నామన్నమాట. సో మీకు నేను చెప్తుంటే ఏ రకంగా చెప్తే నా ఎగ్జైట్మెంట్ అర్థమవుతుంది అని నేను పదాలు వెతకాల్సి వస్తుంది. అంత హ్యాపీగా ఉన్న ఉన్నింది ఆ క్షణం. మంచు కురవటం చూడకుండానే వెళ్ళిపోతామా అని ఒక నిరాశ ఉండింది. బట్ ఫైనల్లీ డే త్రీ మనాలిని వదిలి వెళ్ళిపోతున్నా మేమైతే మా కోరికని నెరవేర్చుకొనే వెళ్ళిపోతున్నాం. ఇంత జరిపిస్తున్న యూనివర్స్కి కొన్ని కోట్ల సార్లు నేను thank you చెప్పినా సరిపోదనిపించింది. Because we are living in our dream moment. So ఇక్కడ మా డే త్రీ మనాలిలో పూర్తయిపోయింది. అందుకే ఇక్కడి నుంచి ఇంకొక ప్లేస్కి మూవ్ అవుతున్నాం అన్నమాట.
మీరు గమనిస్తే వెనుక కొన్ని చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు అన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. అవన్నీ యాపిల్ ట్రీస్ అన్నమాట. సీజన్స్లో వచ్చినప్పుడు గుత్తులు గుత్తులుగా యాపిల్స్ అక్కడ ఉంటాయని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. But anyhow thanks to everything. ఇలా మనాలిలో మా జర్నీని అయితే పూర్తి చేసుకొని అక్కడి నుంచి కసోల్ అని ఇంకొక ప్లేస్కి అయితే మేము ట్రావెల్ చేస్తున్నాం. సో ఈ జర్నీలో వెళ్ళేటప్పుడు మనాలి అందాలను మళ్ళీ ఒకసారి చూస్తూ, ఎక్కడ చూసినా మంచే, మంచు కురవటం, నీళ్ళు ఇలా పారటం, ఈ ఎక్స్పీరియన్స్ అన్నది చాలా చాలా మెమొరబుల్. అలా ఈవినింగ్ అయ్యేసరికి కసోల్కి అయితే రీచ్ అయ్యాము. ముఖ్యంగా కసోల్లో మేము విజిట్ చేసిన ప్లేస్ వచ్చేసి మణికరణ్. మణికరణ్ అంటే మహాశివుని టెంపుల్. మణికరణ్ టెంపుల్ని నేను ఒక అద్భుతం అని చెప్తాను. ఇంత చల్లని ప్రదేశంలో హాట్ స్ప్రింగ్స్ ఉండటం ఇక్కడ విశేషం. హాట్ స్ప్రింగ్స్ అంటే భూమి లోపలి నుంచి న్యాచురల్గా ఉద్భవిస్తున్న వేడి వేడి నీళ్ళు అన్నమాట. సో ఈ టెంపుల్ని విజిట్ చేసిన వాళ్ళందరూ దీన్ని చూడ్డానికి గుంపులు గుంపులుగా వస్తారు. ఇక్కడ శివుడు ఎంత పవిత్రంగా ఎంత పవర్ఫుల్గా ఉంటారో ఈ నీళ్లకున్న శక్తి కూడా అంతే అద్భుతమని వచ్చిన వాళ్ళందరూ నమ్ముతున్నారు. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటుగా కాస్త బియ్యం తీసుకురావటం, ఆ బియ్యంని ఆ వేడి నీళ్ళల్లో ఉడికించి దాన్ని ఇంటికి తీసుకెళ్ళటం, ఇదంతా ఇక్కడ చాలా న్యాచురల్గా జరుగుతుంది అండ్ చాలా కామన్ అయిపోయిందనమాట. సో ఇక్కడ గమనిస్తున్నారా, భూమి లోపల నుంచి నీళ్ళు వస్తున్నాయి, అవి ఉడుకుతున్నాయి. ఎంత టెంపరేచర్ ఉంటే అవి ఉడికే స్థితికి వస్తాయి. కానీ అదే టెంపరేచరు పక్కన చాలా చల్లగా ఉంది. ఎంత అద్భుతం కదా. సో ఇక్కడైతే మహాశివుని దర్శనం అయితే చేసుకున్నాము. లోపలి వరకు అలో చేస్తారు. నార్మల్గా మన గుళ్ళల్లో శివుని అయితే దర్శించుకుంటామో సేమ్ అలానే ఇక్కడ కూడా. సో వీడియోలో క్యాప్చర్ చేయగలిగాను because వాళ్ళు ఎలాంటి అబ్జెక్షన్ చెప్పలేదు. ఆ మహాశివుని దర్శనం చేసుకున్న తర్వాత గుడి చుట్టూరా ప్రదక్షిణలు చేయాలని అయితే ఫిక్స్ చేసుకున్నాం. సో ఈ క్లిప్లో అయితే ఇంకా క్లియర్గా చూపించగలిగాను ఈ మణికరణ్లో మహాశివుణ్ణి. చుట్టుపక్కల హాట్ స్ప్రింగ్స్, ఆ పక్కనే చాలా చల్లని సెలయేరు ఉండటం వల్ల ఈ మొత్తం ఆవిర్లు చూసారా, గుడి ప్రాంగణం మొత్తం ఆవిర్లతో నిండిపోయింది. ఒక పక్క వేడిగా, ఒక పక్క చలిగా, ఒకలాంటి హ్యూమిడిటీ అన్నది అక్కడ ఉండింది. దానివల్ల ఎదుటి వచ్చే వ్యక్తులు కూడా కనబడనంత ఎక్కువ హ్యూమిడిటీ ఉండిందనమాట. సో అలా ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ చేసుకొని ఎదురుగా ఉన్న నందిని అయితే దర్శించుకున్నాము. సో మన కోరికలు ఏదైనా ఉంటే నంది చెవిలో చెప్తే తీరుస్తుంది అన్నది నానుడి కదా, అందుకోసమే మణికరణ్ టెంపుల్లో ఇలా నాకున్న కొద్దిపాటి కోరికల్ని ఇలా నంది చెవిలో చెప్పేశాను. ఖచ్చితంగా నెరవేరుతాయని కూడా నేను బలంగా నమ్ముతున్నాను. సో ఇక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ టెంపుల్లో ప్రసాదం కూడా ఇస్తారు. ఆ ప్రసాదం ఎక్కడి నుంచి చేస్తారో తెలుసా? ఈ హాట్ స్ప్రింగ్స్లో వచ్చే ఆ వేడి వేడి నీళ్ళల్లోనే మనకు ఆ అన్నంని ఉడికించి ఆ అన్న ప్రసాదాన్ని పెడతారనమాట. ఇత్తడి బిందెల్లో ఎసురుకి తగ్గట్టుగా బియ్యం వేసి అక్కడ మరిగే నీళ్ళనే కొలతగా అందులో వేసి ఒక పది నిమిషాలు అలా ఉడికించిన తర్వాత ఆ బియ్యము అన్నం అవుతుంది. ఆ అన్నాన్నే ప్రసాదంగా మనకు అక్కడ పంచుతారు. సో ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు కూడా ఖచ్చితంగా అన్న ప్రసాదాలను తీసుకునే వెళ్తారు. అండ్ ఇక్కడ మా మామ అండ్ మా నాన్న కూడా ఈ ప్రసాదాలు లోపల పెట్టడానికి హెల్ప్ చేసి, ఇది వాళ్ళు భగవంతుడికి చేసుకుంటున్న ఒక సేవగా భావించి చాలా హ్యాపీగా అయిపోయారు. సో మేము కూడా ఆ ప్రసాదం తీసుకున్నాము. మనం తినే టేస్ట్కి అక్కడ టేస్ట్కి చాలా వ్యత్యాసం ఉంది. మాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది. సో చూసారా, ఆ వేడి నీళ్ళని ఎసురుగా పెట్టుకున్న ఆ బియ్యంలోకి అలా వేసి, ఆ ఎసురు పెట్టుకున్న బిందెలని యాజ్ it is మళ్ళీ ఆ ఉడికే నీళ్ళల్లోనే పెట్టేస్తారు. అవి పక్కకు పోకుండా వాటన్నిటి మీద ఒక క్లాత్ పెడతారనమాట. సో ఆ ప్రాసెస్లో అవి ఉడికేస్తాయి. ఇక్కడ దర్శనం పూర్తి చేసుకున్నాక ఆ రోజు ఈవినింగ్ హోటల్లో రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే కసోల్ని వదిలి ఇంటికి ప్రయాణం అవ్వాలి. సో అక్కడే ఉన్న కొన్ని కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ని అయితే కవర్ చేసి ఆ ఎన్వైర్న్మెంట్లో బాగా ఎంజాయ్ చేసి వచ్చేసాము. Finally we are going back to our homes. మనాలికి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. మా మనసులు నిండిపోయాయి, చాలా మెమొరీస్ని ఇచ్చింది. ఇక్కడ చాలా క్షణాలు మనసు నిండిపోయి చిన్న పిల్లల్లాగా మేము ఎంజాయ్ చేసిన సందర్భాలని మేము ఎప్పటికీ మర్చిపోలేము. సో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఇంకొక హ్యాపీ ఈవినింగ్ ఇక్కడ గడిపేశాం. ఆ రోజు నైట్ ఇళ్లకు ప్రయాణం జరిగాం. ఇలాంటి మెమొరబుల్ జర్నీస్ నా లైఫ్లో జరిగేవి మీకు చూపించడానికి I created this channel to experience the same vibe. Hope you enjoyed my video. Do subscribe and like.